పాలు పాలు అయిపోయింది నీళ్లు నీళ్లు అయిపోయింది పలు రంగులన్నీ బయట కాంగ్రెస్ రాష్ట్రానికి హైడ్రా ప్రజలంతా హైరాన్ చేస్తా డైవర్షన్ కోసం తీసుకొచ్చింది నువ్వు హైడ్రా తెచ్చేది అవసరమే ఉంది బోద ఉందంటున్నావు ఎఫ్టిఎల్ ఉందంటున్నావు కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి ఇరిగేషన్ అధికారులు ఉన్నారు ఎఫ్టిఎల్ అధికారులు ఉన్నారు నువ్వు మార్కింగ్ చేయి ఎఫ్టీఎల్ వస్తుంది వీడిదాకా బఫర్ వస్తుంది అని మొదలె పార్కింగ్ చేసి చెప్తే తర్వాత హైడ్రాన్ తీసుకురా ఇన్ఫామ్ చేయి బర్లు వస్తుంది నిధి ఎఫ్టీఎల్ వస్తుంది తప్పేము తొందరగా ఏముంది దెబ్బ దెబ్బ తప్ప మిషన్ తెచ్చుకుల కొట్టాలి పేదలని అంతా రైతులు రోడ్ల మీద పడేసి అవసరం ఏముంది అంత అంత అర్జెంట్ ఉందా చెప్పు ఇవల్లే వెళ్ళిపోతుంది యుద్ధం చేసినట్టే కార్గిల్ యుద్ధం చేసినట్టు చేస్తు తెచ్చుకోవచ్చు ఊరి పేద ప్రజల మీద వాడు తెల్ల సర పేదలంతా ఇప్పుడు హైదరాబాద్లో పేద ప్రజలు ఎవరు నిద్రపోతలేరు ఈ హైదరాబాద్కి వెళ్ళి అంత ఘోరం అవుతుంది మీరు దయచేసి సీఎం గారికి నా రిక్వెస్ట్ మార్కింగ్ చేయండి మీ తన అధికారులు ఉన్నారు యంత్రాంగం ఉన్నారు బబ్బార్ జోన్ ఎంత ఎఫ్పీఎల్ ఎంత మార్కింగ్ చేసినాక నిదానంగా వాళ్ళకు టైం ఇవ్వండి వాళ్ళకు కూడా తెలిసిపోతుంది అయ్యో మేము మర్చిపోయి డబ్బా పేదవాళ్ళకు అరవై గజాలలో ఉన్న కొత్త నిన్న డబల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టుగా ఇచ్చేసేయ్ వాళ్ళ కలాడి అయితే వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు తర్వాత కొట్టు ఏం తొందర ఏం కొంపలు మునిగిపోతున్నాయి అని మీరు ఇచ్చిన మాటలు ఇంకా పోలేడు బాగున్నారాడు అవన్నీ తీర్చుడు ప్రజలకు అవన్నీ తీర్చు లేకపోతే ప్రజలు ఊక్కరు మిమ్మల్ని ఇంకా ప్రజలు ఏం తెలుస్తలేదు ఏమైతలేదు మేము బాగా చేస్తున్నాం బ్రహ్మాండం అని అన్నీ అబ్జర్వ్ చేస్తుర్రు అన్నీ చూస్తున్నారు మీ కథలన్నీ చూస్తున్నారు మీ ఇతలన్నీ చూస్తున్నారు మీ ఐడ్రాలన్నీ చూస్తున్నారు మీ డ్రామాలన్నీ చూస్తున్నారు మేడం కాలేజీలో నోటీసులు ఇచ్చి తప్పేముంది అందరికి అంటే ఆకిస్తారు నాకిస్తారు కదా కాదు ఎంపీఎల్ ఉంటే పాపర్లు ఉంటే తప్పకుంటే నేనే తీసేసుకుంటాను నేనే నెటర్ ఇచ్చిందే తప్పేముంది అరే మర్చిపోయి కట్టామా తెలియక కట్టామా కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టేమా మాకు తెలియదు కదా నేను కాలేజీలన్నీ కాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కట్టాను ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం నేను కట్టలే నేను ఉంటే తీసేసుకుంటా తప్పేముంది